ఒక్కసారి ఛార్జింగ్ పెడితే సిక్స్టీ కిలోమీటర్స్ వరకు వస్తుంది. ప్రైస్ ఎంత తెలుసా? ఫార్టీ ఫోర్ థౌసండ్ నుంచి ఇస్తున్నారు మన Ved Motors లో. ఈ బండికి రివర్స్ మోడ్ కూడా ఉందన్నమాట, ఒకసారి చూడండి. సో ఆడవాళ్ళకి చాలా ఈజీగా ఉంటది. సో అదే వచ్చేసింది అనమాట.
క్యూట్ మోడల్ ఇది నలభై ఆరు వేలకు వస్తుందండి. ఇప్పుడు యాక్చువల్ గా యాభై వేలు, ఫోర్ థౌసండ్ డిస్కౌంట్ పోను మీకు నలభై ఆరు వేలకు వస్తుంది. ఇది మా దగ్గర హైయెస్ట్ సేల్ వెహికల్. ఈ మోడల్ పేరు లియామ్ అండి. ఇది అరవై నాలుగు వేలు పడుతుంది. మీకు ఫోర్ థౌసండ్ డిస్కౌంట్ పోను అరవై వేలకు దొరుకుతుంది.
Ved Motors లో ఓలా స్కూటర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఈ మోడల్ పేరు నమో అండి. ఇది అరవై ఎనిమిది వేలు యాక్చువల్ గా అరవై కిలోమీటర్ల దాకా వస్తుంది. దీని మీద డిస్కౌంట్ పోను ఇప్పుడు అరవై నాలుగు వేలకే దొరుకుతుంది. దీంట్లో ఆరు బ్యాటరీల వర్షన్ కూడా ఉంది. ఆ డెబ్బై ఒక్క వెయ్యి అరవై ఏడు వేలకే దొరుకుతుంది. ఇది టిఫిక్స్ అండి, హ్యాండిక్యాప్డ్ వెహికల్. దీని ఖరీదు అరవై ఎనిమిది వేలు. దీనికి కూడా ఇప్పుడు నాలుగు వేలు డిస్కౌంట్ ఇస్తున్నాం. Only for handicapped people. చాలా బాగుంటుంది బండి. ఇది లోడర్ అండి, వ్యాపారస్తులకు అనువుగా ఉంటుంది. దీని మీద కూడా మేము డిస్కౌంట్ నాలుగు వేలు ఇస్తున్నాం. అరవై తొమ్మిది వేలు మీకు అరవై ఐదు వేలకే వస్తుంది. అందరు వ్యాపారస్తులు తీసుకోవచ్చు, మీకు అనువుగా ఉంటుంది.
మన Ved Motors లో మనకి సర్వీసెస్ ఉంటాయి, అలానే స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
సిక్స్టీన్ ఇయర్స్ నుంచి Guntur లో అత్యధికంగా మనకి అమ్మబడుతున్న ఎలక్ట్రిక్ స్కూటర్స్ అన్నమాట. అన్ని అందుబాటు ధరల్లోనే ఉంటాయి. మన Ved Motors లో కొన్ని వేల వాహనాలు అమ్మిన సంస్థ అన్నమాట. ఈ ఆఫర్స్ అక్టోబర్ సెకండ్ నుంచి థర్టీ వరకు ఉంటాయి. అడ్రస్ వచ్చేసి Lakshmipuram fourth line, Lakshman Swamy hospital దగ్గర, opposite of Montessori school opposite లోనే ఉంటుంది.